పిఠాపురం అంటేనే ఖచ్చితంగా Pawan కళ్యాణ్ గారి నియోజకవర్గం, అక్కడ ఆయనే ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ప్రస్తుతం, అలాగే డిప్యూటీ సీఎం కూడా. అయితే ఇప్పుడు తాజాగా ఎమ్మెల్సీ కూడా యాడ్ అయ్యారు నాగబాబు గారు. ఇప్పుడు నాగబాబు గారు కూడా పిఠాపురం నియోజకవర్గం మీద పూర్తిగా దృష్టి పెడుతున్నారు. అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయనే పాల్గొంటున్నారు. అంటే మొత్తం పిఠాపురం నియోజకవర్గం అంతా కూడా Janasena హవానే కంప్లీట్గా కొనసాగుతుంది. అక్కడ తెలుగుదేశం పార్టీ వర్మ ఉన్నారు, ఆయనకి కనీసం ప్రాధాన్యత, ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వట్లేదు అనేది కూడా ఆ పార్టీ నాయకుల నుంచి వినిపిస్తుంది. అయితే ఇప్పుడు తాజాగా నాగబాబు ఎమ్మెల్సీ అయిన తర్వాత పలు అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఆయన్నే పిలుస్తున్నారు, ఆయనతోటే ప్రారంభిస్తున్నారు అనేది ఇక్కడ. ఎందుకంటే మొన్న ఏదైతే ఆ వాటర్ ఫ్లాట్కి సంబంధించి అక్కడ ఇన్ఛార్జ్ Janasena ఇన్ఛార్జ్తో ప్రారంభించారో అప్పుడు వాళ్ళిద్దరికి మధ్య టీడీపీ Janasena మధ్య వాగ్వాదం జరిగింది. ప్రోటోకాల్ తెలియదా, వర్మ గారిని పిలవాలని తెలియదా అని చెప్పి వాళ్ళు అన్నారు, అడ్డుకుంటామని కూడా చెప్పారు. అయితే ఇప్పుడు మరి ఎమ్మెల్సీ కదా, అంటే ఎమ్మెల్సీ అంటే ప్రోటోకాల్ ప్రకారం చూసినా వర్మను పిలుస్తారా లేదా అనేది ఒకటి, వర్మకి నాగబాబే మనం కౌంటర్ ఇచ్చారు కాబట్టి పిలిచినా ఈయన వెళ్తారా లేదా అనేది ఒకటి. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే 2 రోజుల పాటు శుక్ర శనివారాల్లో పిఠాపురం నియోజకవర్గాల్లో పర్యటిస్తారు నాగబాబు. ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన ప్రారంభోత్సవాల్లో పాల్గొన్నారు. ఇందులో ప్రధానంగా పిఠాపురం, గొల్లప్రోలు, కొత్తపల్లి మండలాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. అలాగే కొన్ని ప్రారంభోత్సవాలు కూడా చేశారు. ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే వీళ్ళతో పాటు మరొక ఎమ్మెల్సీ కూడా హరిప్రసాద్ కూడా ఉన్నారు, శాసనమండలి ప్రభుత్వ విప్పు. అలాగే AP TIDCO chairman Vemulapati Ajay Kumar, Kakinada MP Uday శ్రీనివాస్తో కలిసి నాగబాబు గొల్లప్రోలులో నూతనంగా నిర్మించిన తహసీల్దార్ కార్యాలయం, అలాగే అర్బన్ హెల్త్ సెంటర్ భవనాలను ప్రారంభించారు. ఆ తర్వాత పట్టణంలో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ కూడా ప్రారంభించారు. 5 రూపాయలకే భోజనం, టిఫిన్ సదుపాయాన్ని అందుబాటులో తీసుకొచ్చారు. గొల్లప్రోలు వాటర్ వర్క్స్లో 78 లక్షలతో చేపట్టిన వివిధ పనులకు సంబంధించి కూడా అక్కడ ఆయన ప్రారంభించారు. ఇక్కడ మొత్తం ఏంటంటే Janasena అంటే వాస్తవానికి ఇవన్నీ Pawan కళ్యాణ్ గారు చేస్తారని అనుకున్నారు. కాకపోతే నాగబాబు గారు ఎమ్మెల్సీ అయ్యారు కాబట్టి ఆయన కూడా Janasena పార్టీయే కాబట్టి, పైగా ఉదయ్ శ్రీనివాస్ ఎంపీ, కాకినాడ ఎంపీ, ఆయన కూడా Janasena పార్టీకి సంబంధించిన వ్యక్తే కాబట్టి మొత్తం వీళ్ళందరూ కలిసి ఈ ప్రారంభోత్సవాలు అయితే చేస్తున్నారు. ఏది ఏమైనా పిఠాపురంలో టీడీపీని డామినేట్ చేస్తుందా Janasena, లేదంటే టీడీపీ అక్కడ ఎలాంటి టీడీపీకి దక్కాల్సిన గౌరవాలు, లేదంటే వర్మ మీద ఉన్న కోపం, వర్మ మీద వాళ్ళకున్న ద్వేషం, ఇవన్నీ కూడా బయట పెట్టుకుంటున్నారు. అంటే ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాలు వీళ్ళు వెళ్ళి చేసినంత మాత్రాన కాదు, కానీ అక్కడ టీడీపీకి గుర్తింపు ఇవ్వట్లేదు, వర్మకు గుర్తింపు ఇవ్వట్లేదు అనే ఆందోళన అయితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో, తెలుగు తమ్ముల్లో కనిపిస్తోంది. అది అలాగే కంటిన్యూ అవుతుందంటే ప్రస్తుతం అయితే అలాగే కంటిన్యూ అవుతుంది.